Dear brothers and sisters, today we are going to meditate a beautiful verse that is from Ephesians 2:10.
ప్రియమైన సోదర సోదరీలారా, ఎఫెసీ పత్రిక 2:10 అద్భుతమైన దేవుని యొక్క వాక్యాన్ని నేడు మనము ధ్యానము చేయనయ్యున్నాం.
It says we are God's handiwork,
అక్కడ చెప్పబడి ఉన్న మాట, మనము దేవుని చేతి పని అయ్యున్నాము.
created in Christ Jesus to do good works, which God prepared in advance for us to do.
మనము నడుచుకొనవలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై క్రీస్తు యేసునందు సృజించబడ్డాం.
In another translation, it says we are God's masterpiece.
మరి యొక్క అనువాదంలోనైతే దేవుడు గొప్ప నైపుణ్యముతో సృజించియున్న కళాఖండముగా పిలువబడుచూ ఉన్నాము.
We are carefully being created.
మనము అత్యంత శ్రద్ధ వహించగా రూపొందించబడి ఉన్నవారము.
In Greek, it says we are God's poem.
గ్రీకులో మనము దానిని గమనించినట్లయితే దేవుని యొక్క కావ్యముగా చెప్పబడుతున్నాం.
How carefully we write poems.
నిజంగా మనం కావ్యాన్ని రచించేటప్పుడు ఎంతో శ్రద్ధ వహిస్తాము కదా.
We take so much time to write a poem.
ఒక కావ్యాన్ని రచించటానికి ఎంతో సమయాన్ని మనము ఖర్చు చేస్తూ ఉంటాము.
Till it becomes perfect, we don't leave it, isn't it?
అది లోపరహితంగా పరిపూర్ణమయ్యే వరకు కూడా మనము దానిని ఏమాత్రము కూడా విడిచిపెట్టము గదా.
Yes, we are a book of God's love and God's grace.
మనము దేవుని కృపకు, దేవుని ప్రేమకు సంబంధించి ఉన్న గ్రంథమయ్యున్నాము.
With so much of love, the Lord has created us.
ఎంతో గొప్ప ప్రేమతో దేవుడు మనలను సృజించియున్నారు.
God is the only one who wrote the poem.
దేవుడు మాత్రమే అట్టి కావ్యమును రచించిన వాడయ్యున్నారు.
He did not allow anybody to do it.
ఆయన ఎవరినీ కూడా అలాగున చేయుటకై అనుమతిని ఇవ్వలేదు.
My mother, when she was young, she used to weave baskets.
మా యొక్క తల్లిగారు యవ్వన ప్రాయములో ఉన్నప్పుడు ఆమె బుట్టలు అల్లిక చేయిచూ ఉండేవారు.
She wanted it to be so perfect.
ఆమె దానిని లోపరహితంగా ఎంతో పరిపూర్ణంగా ఉండవలెనని కోరుకొనుచూ ఉండేవారు.
She was a perfectionist.
ఆమె అన్నీ కూడా లోపరహితంగా ఉండాలని కోరుకునే వ్యక్తి.
So she won't allow anybody of us to touch it.
కనుక మేమెవ్వరం కూడా దాన్ని తాగడానికి కూడా మాకు ఆమె అనుమతించేవారు కాదు.
She will say, I will be the only person who will do it.
నేను మాత్రమే ఆ అల్లిక పని చేస్తాను అని మాతో చెప్తూ ఉండేవారు.
With so much of love, she used to weave baskets.
ఎంతో ప్రేమతో ఆమె ఆ యొక్క బుట్టలు అల్లిక చేస్తూ ఉండేవారు.
She would do it very carefully.
ఆమె అత్యంత జాగ్రత్తగా శ్రద్ధ వహించి అలాగున చేసేవారు.
And finally, it would come out as a beautiful basket.
చివరిగా అందమైన అల్లిక బుట్టగా అది బయటకొచ్చేది.
Till today, for her remembrance, we are having her bag with us.
ఈరోజు వరకు కూడా ఆమెకు జ్ఞాపకార్థముగా ఆమె అల్లిక బుట్టను మేము కలిగి ఉన్నాము.
She was weaving it for the purpose of our travel.
మా యొక్క ప్రయాణం కోసమై ఆమె ఆ యొక్క బుట్టను అల్లిక చేసి ఉన్నారు.
It is a beautiful bag.
అది చాలా అందముగా కనబడే సంచి.
It is her masterpiece.
అది ఆమె యొక్క కళాకృతి, కళాఖండం.
Likewise, you are a masterpiece of God.
అలాగునే మీరును కూడా దేవుని యొక్క చేతి పని అయిన కళాఖండమయ్యున్నారు.
God performs the entire work of reshaping from the beginning to the end.
దేవుడు ఆరంభం మొదలుకొని అంతం వరకు తిరిగి మరలా శ్రేష్టమైన రూపాన్ని మీకు అందించుటలో ఆయన రూపుదిద్దియున్నారు.
For Him to reshape you, He uses various tools.
ఆయన మిమ్మును తిరిగి మరలా చక్కని రూపంలోనికి దిద్దు నిమిత్తమై వివిధ ఉపకరణములను వినియోగించి ఉన్నారు.
He uses His precious promises,
ఆయన అమూల్యమైన వాగ్దానములను వినియోగించి ఉన్నారు.
His Spirit, His love, and He uses various other provisions
ఆయన యొక్క ఆత్మను, ఆయన యొక్క ప్రేమను, ఆయన ఇంకను ఇతర అనేకమైన వనరులను వినియోగించి ఉన్నారు.
just for us to become a masterpiece.
కేవలము మనము కళాఖండము వలె తీర్చిదిద్దబడవలెననే ఆకాంక్షతో
Even today, He is working in your life.
ఈ రోజును కూడా ఆయన మీ జీవితంలో పనిచేయుచూనే ఉన్నారు.
The Lord plants us on purpose
దేవుడు మనలను ఉద్దేశము మీద నాటి ఉండే దేవుడు.
so that we may bring much fruit.
తద్వారా మనం అధికముగా ఫలించులాగున.
That's why we are called trees of righteousness, the planting of the Lord.
అందుచేతనే ప్రభు చేత నాటబడి ఉన్న నీతి అయిన మస్తకి వృక్షములని పిలువబడుతున్నాం.
Your life is not aimless.
మీ జీవితము గమ్యము లేనిది కాదు.
Your life is provided with a mission to do good work.
మీ జీవితము మంచి కార్యములను చేయు నిమిత్తమై సంకల్పించబడి సంసిద్ధము చేయబడి ఉన్నది.
You may ask God, how can I work for you, Lord?
మీరడగవచ్చు, ప్రభువా, నేను నీ కొరకై ఎలాగున పనిచేయగలను అని.
But then once you give your heart to God to serve Him,
అయినప్పటికీ మీ జీవితమును దేవుని సేవించడానికి ఒక పర్యాయం మీరు ఆయనకు అప్పగించినప్పుడు
He is the one who will open the door for you.
ఆయనే మీ కొరకై ద్వారమును తెరవజేయువాడు అయ్యున్నారు.
Don't hesitate to enter through that door.
ఆ యొక్క ద్వారము గుండా ప్రవేశించటానికి ఏమాత్రమును కూడా వెనుకంజ వేయకండి.
You are created for a higher purpose.
మీరు ఉన్నతమైన ఉద్దేశము కొరకై సృజించబడి ఉన్న వారిగా ఉన్నారు.
If you obey God and do all the good work which is inspired by the Holy Spirit, God will say, as in Matthew 25:35,
పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడి దేవుడు ఉద్దేశించిన మంచి కార్యములన్నీ మీరు చేసినట్లయితే మత్తయి సువార్త 25:35లో చెప్పబడిన కార్యం చేస్తారు.
I was hungry, you gave me something to eat.
నేను ఆకలి గొనియుంటిని, మీరు నాకు భోజనము పెట్టితిరి.
I was thirsty, and you gave me something to drink.
నేను దప్పిగొనింటిని, మీరు నాకు దాహమునకిచ్చితిరి.
Likewise, when you give your heart to God to serve Him, He'll be so pleased with you, dear friend.
ఆ రీతిగా ప్రియ స్నేహితులారా, మీరు దేవుని సేవించడానికి మీ హృదయం ఇచ్చినప్పుడు ఆయన మిమ్మును బట్టి ఎంతగానో ఆనందించువాడై ఉంటారు.
You are God's handiwork who are created in Christ
క్రీస్తు యేసునందు మీరు సృజించబడి ఉన్నారు, దేవుని యొక్క చేతి పని అయి ఉన్నారు, మంచి కార్యములను జరిగించుటకే.
to do good work. So don't remain quiet.
కనుక మౌనముగా ఉండిపోకండి, పైకి లేవండి, పైకి లేవండి.
Rise up. Rise up and serve the Lord with all your might.
మీ పూర్ణ బలముతో దేవునిని సేవించండి.
Love the Lord with all your might.
మీ పూర్ణ బలముతో ప్రభువును ప్రేమించండి.
You will become a fruitful tree.
మీరు ఫలవంతమైన వృక్షము వలె ఉండెదరు.
Before marriage, I was not serving the Lord.
వివాహానికి ముందుగా నేను దేవునికి సేవ చేయుచున్న దానను కాదు,
But then when I gave my heart to serve Him,
కానీ ఆయనను సేవించుటకు నేను నా హృదయమును సమర్పించి ఉన్నప్పుడు
I am a blessing to so many millions of people.
నేను అనేక మంది లక్షలాది మంది ప్రజలకు ఆశీర్వాదకరముగా ఉండి ఉన్నాను.
I know I will get rewards from the Lord.
నాకు తెలుసు దేవుని యొద్ద నుంచి నాకు బహుమానములు వచ్చును.
If you work for the Lord,
మీరు ప్రభు కొరకై పనిచేసినట్లయితే
you will be certainly rewarded.
మీరు నిశ్చయముగా ఆ విధమైన బహుమానమును పొందెదరు.
Will you come forward to serve Him?
మీరు ఆయనకు సేవను జరిగించుటకు ముందుకు వస్తారా?
Father, Lord, as your children are committing their life to serve you,
ప్రభువా, నిన్ను సేవించుటకై మీ ప్రజలు వారి హృదయములను మీకు సమర్పించుకొనుచూ ఉండగా ఇతరులను ఆశీర్వదించు నిమిత్తమే
to bless others, Lord, reshape their lives, Lord.
ప్రభువా, వారి జీవితాలను తిరిగి మరలా మీరు రూపుదిద్దండి.
Let there not be any guilt, Lord, or any guile in them, Master.
వారిలో ఏ విధమైన కపటము గాని, ఏ విధమైన అపరాధ భావన గాని ఉండకుండునట్లుగా మీరు చేయండి.
No dark spots in their lives.
వారి జీవితంలో ఏ అంధకారపు మచ్చలు లేకుండా చేయండి.
Lord, cleanse them, Lord,
ప్రభువా, వారిని శుద్ధీకరించండి ప్రభు.
for them to be used for your purpose, Lord.
వారు మీ ఉద్దేశముల కొరకై వినియోగించబడు నిమిత్తమే.
It's enough they have worked for themselves.
వారు వారి కోసమై పనిచేసుకున్నది ఇక చాలును ప్రభువా.
Transform their lives, Lord,
వారి జీవితములను రూపాంతరపరచండి Prabhu,
to become a blessing to others.
ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉండు నిమిత్తమే.
Let them become a fruitful tree.
వారు ఫలభరితమైన వృక్షముల వలె ఉందురుగాక.
Even now, Holy Spirit, you are filling them to become a huge tree of righteousness.
పరిశుద్ధ ఆత్మ, ఇప్పుడు కూడా మీరు వారిని నీతి అనే పెద్ద వృక్షము వలె ఉంచబడులాగున నింపుచూ ఉన్నారు.
Fill them, Lord, with your Sanctifying power.
వారిని నింపండి ప్రభువా, మీ యొక్క పవిత్రపరచు శక్తి చేత మీరు వారిని నింపండి.
Let them become righteous people.
వారు నీతిమంతులైన వ్యక్తులుగా ఉండెదరుగాక.
Let them become fruitful, O God.
ప్రభువా, వారు ఫలభరితులు అగుదురుగాక.
Father, let them say, as for me and my household, we will serve the Lord.
నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదమని వారు చెప్పుకొనెదరుగాక.
They should not only be saved,
తండ్రి ప్రభువా, వారు రక్షించబడడం మాత్రమే కాదు,
let them rise up to serve you, Lord.
వారు నిన్ను సేవించులాగున పైకి లేవనెత్తబడాలి ప్రభువా.
The time is near.
సమయము సమీపముగా ఉండి ఉన్నది.
Lord, you are coming soon.
ప్రభువా, మీరు త్వరగా తిరిగి వచ్చేస్తూ ఉన్నారు.
Prepare your people, Lord.
మీ ప్రజలను సంసిద్ధము చేయండి ప్రభువా.
Fill them with your talents.
మీ యొక్క తలాంతులతో మీరు వారిని నింపండి.
Fill them with your gifts, Lord.
మీ యొక్క వరములతో మీరు వారిని నింపండి ప్రభువా.
Let them rise up and serve you as a family, O God.
కుటుంబ సమేతముగా లేవనెత్తబడి వారు మిమ్మల్ని సేవించులాగున చేయండి.
Make them a masterpiece.
అత్యున్నతమైన నైపుణ్యంతో సంసిద్ధం చేయబడ కళాకృతిగా వారిని చేయండి.
Make them strong, firm, and steadfast.
స్థిరముగాను బలముగాను కదల్చబడకుండా వారిని మీరు చేయండి.
Thank you, Lord.
వందనములు ప్రభువా.
Thank you for establishing every one of their lives.
వారిలో ప్రతి ఒక్కరి జీవితాన్ని మీరు స్థిరపరచుచున్నందుకే మీకు వందనములు.
In Jesus' name.
యేసు నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి.
God bless you, dear friend.
ప్రియ స్నేహితులారా, దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.